వస్తున్నారు. బ్లెండ్ అండి, అంటే లేట్ అయింది. అండ్ వాటర్ బ్లెండ్ చేస్తారు సార్.
రండి.
ఇక్కడ ఏదైతే ఈ నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు, లేకపోతే ఉమ్మడి కృష్ణా జిల్లా కావచ్చు, అమరావతిలో కావచ్చు, సో ఈ తతంగా
తొందర రండి, తొందర రండి.
అండి.
ఇది 150 రూపీస్.
మనం ఇక్కడ నిఘా పెట్టడం, ఇక్కడ కూడా మనకి వీళ్ళు మాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఇంతవరకు ఎక్కడ కూడా దీన్ని బయట సేల్ చేసిన ఇది చేశారు. కొంత ప్రిపరేటరీ వర్క్ అయితే చేశారు.
ముందు అయ్యొద్దు, ముందు నిండివి నిండివి
ఈ లోపల వాళ్ళు అక్కడ కేసెస్ కావడంతో సైలెంట్ అయిపోయారు.
ఆ బాక్సులు తీయండి రా.
అది ఇంతవరకు సేల్ చేసిన సంబంధించిన ఇది మనకి ఇంకా దొరకలేదు.
గతంలో అయితే గత 15 రోజులకి తతంగా నడుస్తున్నప్పుడు కొన్ని బెల్ట్ షాపులు కావచ్చు, కొన్ని షాపులకు తరలించి ఉండొచ్చు కదా ఆల్రెడీ.
మనకి ప్రాథమిక సమాచారం మేరకు అయితే ఇంతవరకు ఇంకా దాన్ని చేయలేదు. ఎందుకంటే
కేసులు ఏదైతే 180 ml bottle సంబంధించి కేసు ఉంటుందో ఒక్కో దాంట్లో 36 వరకు ఉంటున్నట్లు తెలుస్తుంది. 48 బాటిల్స్, 36 బాటిల్స్ అట్లా డంప్ చేస్తారు. అంటే ఓవరాల్ గా చూసుకుంటే ఈ బాటిల్ సంబంధించి కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం బాటిల్స్ 180 ml bottles ఉంటున్నాయి అంటున్నారు. దాదాపుగా 100 అంటే దాదాపుగా 8 నుంచి 10 వేల వరకు కూడా ఈ బాటిల్స్ ఉండే అవకాశం కనిపిస్తా ఉంది. సో మొత్తం మీద చూసుకుంటే కనుక ఒక ఎక్సైజ్ శాఖ మాత్రం మూకుమ్మడిగా వారికి వచ్చిన పక్కా డేటా కావచ్చు, సమాచారం కావచ్చు, దాన్ని బేస్ చేసుకుని మొత్తం
ఉన్నాయి చెప్తాను వివరాలు.
వస్తుంది రోడ్డు. హలో, బయటే దింపేమని, బయటే.
ఆల్రెడీ మన వాళ్ళు తీసుకున్నారు ఇక్కడ ఆల్రెడీ చాలా.
కావాలని పెట్టలేదయ్యా.